హాయ్ మా, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే.
చున్నీ వేసుకోవాలి ఫస్ట్.
ఏ నువ్వు కొడిసేపు ఉండే అంటావా?
మరి హాయ్ అందరికీ హ్యాపీ సండే. సండే సండే అనంత లోపే సండే ఎంత తొందరగా గడుస్తుంది అంటే అంత తొందరగా గడుస్తుంది. మాకు ఆల్రెడీ క్లాస్ ఉంది, లేచే వరకు 6 అయింది. వంట చేసి అతగాక ఇంత తొందరగా కాదని టిఫిన్లు అయితే తెప్పించుకున్నాం. ఆమె తిన్నది ఆల్రెడీ, జుట్టు వేస్తే వెళ్ళిపోతుంది ఇప్పుడు.
మా శ్రీరమ్మ వడలు తిన్నది. వడలు తిని ఆమెకు స్కూల్ అన్నమాట 8కే, సండే కూడా 8కే అని చెప్పి
8కి 7:40కి
7:40కా ఆమె వడలు తిన్నది. ఇక మేము జర పూరి కారం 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 మంచిగా ఉంటుందని చెప్పి పూరి తెచ్చుకున్నాం.
తింటే తిను బేట, ఒక ప్లేట్ తెపో వరుణ్ తేజు. ఉరకదా ఎందుకట్లా? ప్లేట్ ఇదే పిల్లలు ప్లేట్ పెద్ద ప్లేట్.
కనిపించద్దట వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారంట. ఏది వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ మన ఛానల్ చూస్తారట వీడియో. వాడు బాగానే వేసినావు, మొగ ఆడుకుంటే కాపాడు నేను తెచ్చే వరకు.
వాడు నువ్వు పొద్దుగా లేచి పోతుంటేనే ఎడిపోతున్నావు డాడీ, ఎడిపోతున్నావు నేను తినడు అన్నమాట.
అదే దోశలు చేస్తుంది ఇంట్లో.
నాకే బద్ధకమైంది చాలా.
దోశలు చేస్తే కానీ దోశలు చేయలేదు. ఇక శ్రీరామకు జర తొందర, ఇక సండే కదా, కొంచెం లేట్గా లేస్తారన్నమాట. లేచే వరకే 6:45 6:50 అట్లా అయింది.
అయింది. ఇక లేచి ఆమెకు తల స్నానము, తల
ఇప్పుడైతే వచ్చేసి 7:30 అవుతుంది. ఆ 7:30 కంటే ఆమె తొందర తొందర రెడీ అయితే కొంచెం తినిపోతుంది. ఇంకొక 15 మినిట్సే ఉంది ఆమెకు
జుట్టు కట్టాలి ఇంకా.
అట్లా అన్నమాట.
ఇక సండేనే కదా, వారానికి ఒకరోజు బయటకించి తింటే ఏంది కానీ బయటకించి తినొద్దంట వాస్తవానికి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి.
దోశలు పూరీలు ఇడ్లీలు అంటే జర కొంచెం నాకు ఎక్కువ నేను బయట నేస్తా తిన ఫ్రెండ్స్, నాకు నచ్చది. ఈ పూరి అంటే ఎప్పుడైనా కట్టిన ఇష్టం కాబట్టి తెచ్చుకుంటా. ఇక మా అమ్మగారు దోశ ఇష్టం అయినా కానీ పూరి తీసుకొచ్చిన ఒకటే కాడ అయిపోతుంది.
వాటర్ కూడా వస్తాయి, పని చేసే వరకు లేట్ అయితే మళ్ళీ ఆమెకు లంచ్కి బాక్స్ ఇచ్చి రావాలి. ఇక అట్లా అని చెప్పేసి ఏమన్నా కొద్దిగంత తిని చేసుకుందాం అని చెప్పేసి తీసుకురాని తీయని అనుకున్నా నేను కూడా. కానీ తీసుకొచ్చినందుకు thank you.
అది ఇది కదా, ఇది రాది కదా, గట్లా అంటావు.
అట్లని కాదు కానీ అర్థం చేసుకొని తెచ్చినావు కదా.
వాడి పనులు మేమే తోముతాడు బేట, వాడిని ఈపులో ఒకటి గుద్దితో ఈపిపో.
ఏ మంచిదో మళ్ళీ కొడతా చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. మీరు ఎప్పుడు చూస్తారో ఇది గుడ్ నైట్కి చూస్తారు కావచ్చు. నిన్న కార్తీక మాసానికి కొట్టిన కొబ్బరికాయలు గుళ్ళో కొట్టినాయి, ఇంట్లో కొట్టినాయి, తులసి మాత దగ్గర కొట్టినాయి, మా పిల్లలు ఒకటి కొట్టిర్రు, అన్ని గిన్నెడు అయినాయి. ఇక అవన్నీ ఒకటొకటి అయినా సరే 5 అయినాయో 6 అయినాయి కదా. ఇక వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి అగ మిక్సీ అయితే పట్టిన కొబ్బరి లడ్డూలు చేద్దామని ఇక బెల్లం ఆనకం పడుతున్నా. ఏం లేదు, చాలా ఈజీ. బెల్లం జర గట్టి ఆనకం వచ్చే వరకు పట్టి కొంచెం కొంచెం నెయ్యి కలుపుకొని తినలే, అది లేచి లడ్డూలు చుట్టూ. మా బిడ్డకైతే చాలా చాలా ఇష్టం. ఒక వీడియోలో చూసే ఉండొచ్చు, మా బిడ్డ ఆమె ఆమెనే చేసుకుంటుంది నిన్ను.
ఏదో ఇంట్లో ఉండి ఏదో ఒక పని చేయాలి కాబట్టి.
కొబ్బరి చిప్పలు ఇంట్లో అన్నీ ఎండిపోయి ఖరాబ్ అవుతున్నాయి ఫ్రెండ్స్, చేతిలో పడేస్తున్నారు అనమాట లాస్ట్కు. ఏ మళ్ళీ వస్తే నిన్న బాగా కొట్టిరు కదా, అవి ఖరాబ్ చేయడం ఎందుకని చెప్పి. అదేంటిదమ్మా?
అట్లయితే గడ్డ కట్టాలి, అట్లా లూజ్ ఉండొద్దు. మళ్ళీ చూపిస్తుంది కూడా, ఇది లూజ్ అవుతుంది, ఇంకా జర గట్టిగా కావాలి. ఇట్లా గడ్డ గట్టి గట్టిగా అయితే అది పోసి లడ్డూలు వస్తాయి అన్నమాట. జర ఇగో ఇప్పుడు వచ్చింది చూడు, ఇగో ఇగో ఇట్లా గట్టిగా అందులో వేస్తే ఇట్లా గట్టిగా వస్తుంది, అది ఇసుకపోదు అన్నమాట. అనకం వచ్చేసింది, ఇగో ఇట్లా ఇసుకపోద్ది అన్నమాట.
అంటే ఇట్లా చేస్తే
అనకం వచ్చినట్టు ఇక లడ్డూలు వస్తాయి అన్నట్టు. అవి ఇక్కడిది పౌడర్ ఇడిది. ఇంకా మిక్సీ తీసి ఆడబెట్టు,
కొబ్బరి కుడకల పౌడర్ ఫ్రెండ్స్ అది. దానిలో పోసుడే నీగా
అందులో పోసి కలిపి కొద్దిగా ఇలాచీల పొడి, నెయ్యి, ఒక చెంచాలతో దీంతో కలపరాదు కదా,
ఏం సమస్య
చిన్న చెంచాలు తట్లు ఉన్న చూడు బయట బాసన్లలో తోమ అన్నీ పెట్టిన ఏడ కొద్దిగా తేలే
తేలే. నువ్వు ముద్దుకున్నావు కదా, అన్నీ నాకే చెప్తావు పనులు. దీనిలో ఏడ దొరకాలి పౌడర్? ఏది కూరగడ్డనా? ఇగో
అయితే దీంతో కలపరాదు.
మరి పోయి తెచ్చుకోవాలి, నాకు చెప్పే బదులు.
ఇంకా చిన్నది తెమ్మని చెప్పిన నేను, గిద్దెమ్మని చెప్పలే.
ఇట్లుంది ఫ్రెండ్స్, గంటగానం చేస్తే గింతే అయింది. వస్తావా అమ్మా లడ్డూలు వస్తావా?
దూపు అవుతుంది. ఫ్యాన్ వద్దా? చల్లగా కావాలి చేతి మంటమ్మా కాలుతుంది. వీడియో తీసినప్పుడు లడ్లు కూడా వేయాలి.
ఈ రెండు వచ్చినట్టు
ఓ బాగా కాలుతుంది. ఏం లేదు వీటిని చూపించేది నువ్వు, కాలుతున్నాయి బాగా.
కాలుతానే చూద్దాం.
తీయంది తింటే దీన్ని నిండా చేసినాక
నిజమే కాలుతానే.
మంచిగా ఉంటాయి లడ్డూలు.
నీ ఊపుడు మంచిగా ఉంది
మరి అట్లా ఊపితేనే వస్తుంది, కాలుతుంది లేదు. మరి
చూడు ఫ్రెండ్, లాస్ట్గా చేతిలో కంటిందని చెప్పి అంతా నచ్చుతుంది.
ఎంత తిన్నా కూడా ఇది మాత్రం ఉత్త గడగబుద్ధి కాదు, తిన్నాకనే గడగబుద్ధి అవుతుంది. దీని లడ్డు లేని ఎంత కమ్మగా ఉన్నాయి టేస్ట్.
ఎన్ని కొబ్బరికాయలు అమ్మ?
చేయంగా చేయంగానే తిన్నావు కదా.
నేను అలా 2 లడ్డూలు దాకా తిన్నా ఫ్రెండ్స్.
3 చిప్పలు, 3 4 3 అనుకుంటున్నా.
3-4 ఏడమ్మా మస్తు చెప్పలేను
మంచిగా వచ్చింది. తిని ఇంకోటి
నాకు వద్దు.
వద్దా?
తిన్న తీపి ఎక్కువ తినద్దమ్మా.
సరే లోపల పెడతాయి మరి.